హాస్పిటల్ మేడం ఏమైంది మేడం చెప్పండి మేడం అంటే మీ బిడ్డకు సీరియస్ అన్నారు, కట్ చేసేసినారు సారు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, ఎవరు ఎత్తలేదు సార్.
సార్ ఫోన్ ఎత్తలేదు, ఎంతమందికి చేసిన ఎత్తలేదు సార్. వాళ్ళు వాళ్ళు చంపేసినారు సారు, నా బిడ్డని చంపేసినారు సారు. Sir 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 నా బిడ్డకి పొట్టి పిల్ల, నా బిడ్డ నా బిడ్డ నా భుజాలు కడిగే ఉంటుంది. ఇంత హైట్ ఉంది హ్యాంగ్ చేసుకున్నారు సారు. ఇంత హైట్ నా బిడ్డ అందరూ కూడా అందరూ సారు. వాళ్ళే కట్టేసి డ్రామాలు ఆడుతున్నారు సారు. నా బిడ్డ నా బిడ్డ అన్యాయంగా చంపేసినారు సారు. ఏం ఎవిడెన్స్ కూడా లేకుండా చేసేసినారు సారు. మీరు ఆలోచించండి సార్, మీరు నా బిడ్డకి ఏం న్యాయం చేస్తారు? నా బిడ్డ జరిగిన అన్యాయం ఇంకే బిడ్డకి జరగకూడదే, జరగకూడదే. ఎన్ని ఎన్ని ప్రైవేట్ కాలేజీలు మనం చేసేది? ఈ కాలేజీ నమ్మకం అనేసి ఈ కాలేజీలో చేరిస్తే ఈ కాలేజీ వాళ్ళే నా బిడ్డను పొట్టను పెట్టుకోలేదు, పొట్టను పెట్టుకునేది నేనేం చేసేది? అయ్యో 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 వాళ్ళు చేస్తే
ఇంక ఏమి ఇల్లు కూడా లేదు. బాత్రూంలో పోయి హ్యాంగ్ చేసుకునింది అమ్మాయి.
తీసుకోండి. మా బిడ్డకి చంపేసి వచ్చాక కాలేజీ మూసుకొని పిల్లకాయలు అందరూ పంపించేసినారు సార్. నా బిడ్డ తప్పు అయితే మేము వచ్చేదాకా ఉండదా సారు? ఉండదా సారు? మీకు ఇదే మీడియాకి ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా సారు, ఈ మరి పలానా వాళ్ళ బిడ్డ హ్యాంగ్ చేసుకుందనేసి. లేదు సారు, ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా నా బిడ్డ వాటెండ్ మేడం ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడింది సారు, ధైర్యంగానే మాట్లాడింది సారు నా బిడ్డ. నా బిడ్డ సరే వస్తావు నాయన, ధైర్యంగా ఉన్నాయన అని చెప్పినాను సారు. సారు రాత్రి తొమ్మిదిన్నరకి మటుకు ఏడ్చింది సారు నా బిడ్డ. తొమ్మిదిన్నర ఏడ్చి, నేను ఈ కాలేజీలో ఉండనమ్మా, నన్ను ఈ కాలేజీలో టార్చర్ పెడుతున్నారు, ఏం టార్చర్ పెడుతున్నాను ఆయన అంటే మీరు రండి పర్సనల్గా మాట్లాడతాను చెప్పింది సారు. సరే పిల్లకాయలు కదా, మావులే కదా, ఓ ఇంటి మీద బెంగ పెట్టుకోవచ్చు అనుకున్నాను సారు. నాయనా ఇంటి మీద బెంగ పెట్టుకుంటే ఎట్నైనా చదువుకోనైనా, నువ్వు మంచి కాలేజీ కదా నాయనా అని చెప్పాను నేను సారు. సారు ఇంత ఇదిగా చేస్తారు అనుకోలేదు సారు నా బిడ్డనే. నా బిడ్డ అయ్యో అయ్యో నా బిడ్డ నైట్ తొమ్మిదిన్నరకి ఫోన్ చేసింది సారు. ఫోన్ చేసి ఓ అని ఏడ్చింది సారు. ఏడ్చి ఒక్క క్షణం కూడా ఈ కాలేజీలో ఉండనమ్మా, ఉండను అని చెప్పింది సారు. మళ్ళీ మేము తిరిగి ఫోన్ చేస్తే కూడా బిడ్డకాడ ఫోన్ ఇయ్యరు సారు వాళ్ళు. మీ ఏ ఎవరికి ఫోన్ చేసినా కూడా ఫోన్ ఇవ్వరు. మా వాళ్ళు కాలే మా బిడ్డని ఏదో చేసేసినారు సారు వాళ్ళు. ఏమనుమానం సారు, మేము ఇంటికాడ ఉంటే మా బిడ్డ వచ్చినప్పుడల్లా డల్లుగా ఉంటున్నా ఏ నాయన అంటే ఏమి చెప్పదు, ఏమి చెప్పు చెప్పింది కాదు సారు మా బిడ్డ.
మీ కూతురు క్రిటికల్గా ఉన్నది అని చెప్పి అన్నారు సారు. ఇంకేమి చెప్పలేదు సార్. వచ్చేగలగా అనాథ సేవలాగా నా బిడ్డని ఉరేసుకుందని చెప్తున్నారు సారు. నా బిడ్డ నా బిడ్డ టాపర్ సారు. నా బిడ్డ నా బిడ్డ బాగా చదువుతారు సారు. నా బిడ్డ ఉరేసుకోదు సారు. నా బిడ్డని చంపేసే వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏదో చేసేసినారు సారు. ఉంది గీతా మేడం అనేసి ఆ మేడం మీద నాకు డౌటు. ఆ మేడము ఆ మేడం ఆడపిల్లకాయల్ని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుందంట సారు. ఆ మేడం గురించి మరో చెప్పింది. ఆ మేడం గురించి మటుకు ఎట్టంటే అటు మాట్లాడుతుందమ్మా మేడము, అర్థం చేసుకోదమ్మా, వాళ్ళు అర్థం చేసుకోరు మమ్మల్ని చెప్పేది అనేసి నన్ను టార్చర్ చేస్తున్నారు. మీరు రండి అని చెప్పింది సారు. ఎనిమిది గంటలప్పుడు ఫోన్ చేసి నా బిడ్డ బాగా మాట్లాడింది. అప్పుడు మాట్లాడి అప్పుడు లాస్ట్ పెట్టేటప్పుడు ఏడుస్తా పెట్టింది. మీరు రండి అంటే వస్తున్నావు నాయన అని చెప్పినాను సారు. వస్తామ్మా భయపడబాక, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సార్ వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు నువ్వు ఏ దేనికి భయపడబాక నాయన, నిన్ను ఎవరేమన్నారంటే ఎవరేమనలేదా ఎవరేమనలేదా నిందే కానీ ఎవరేం చేసినారు నాకు చెప్పలేదు సారు, దాపెట్టేసింది సారు నా బిడ్డ. అయ్యో వాళ్ళ వాళ్ళ ఆయనకి నా హాస్పిటల్లో అనాథ అనాథ లాగేసేస్తున్నారు సారు. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా మాట్లాడింది. వాళ్ళు వార్డెన్ మేడం కూడా మాట్లాడింది. ఏం మేడం అంటే ఏం లేదు, ఇంటి మీద బెంగ పెట్టుకొని ఏడుస్తుంది మీ పాప, మీరు మీరేం మీరేం వరి అవ్వబాకండి, మేము చూసుకుంటాం మేము చూసుకుంటామని చూసే చంపేసినారు సారు.
ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వనంతోపు దగ్గర ఆర్ఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హేమాశ్రీ అనే అమ్మాయి. ఈ అమ్మాయి తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాసపాలెం విలేజ్ సంబంధించిన అమ్మాయి. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతూ ఉంది. ఈ అమ్మాయి చనిపోయింది, వాళ్ళ పేరెంట్స్ వచ్చారని నాకు ఫోర్త్ టౌన్ సిబ్బంది పోలీసు ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తెలియటంలో ఈ అమ్మాయి ఉదయం ఎయిట్ థర్టీ నైన్ ప్రాంతంలో సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ పక్కనే ఉన్న బాత్రూంలో చున్నీతో హ్యాంగ్ చేసుకుందని చెప్తున్నారు. తర్వాత వీళ్ళు సిబ్బంది, ఈ హాస్టల్ సిబ్బంది గమనించి వాళ్ళని ఎన్ఎల్ హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్తున్నారు. జాయిన్ చేసిన తర్వాత డాక్టర్లు పరిశీలించి బ్రాడ్ డెడ్ అంటే ఇక్కడ వచ్చే నాటికే చనిపోయింది అమ్మాయి అని చెప్పి డిక్లేర్ చేసినట్టుగా మనం చెప్తున్నారు. వీళ్ళు పేరెంట్స్ స్కూల్ కాలేజ్ దగ్గరకు వచ్చున్నారు. కాలేజ్ యాజమాన్యం పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, అందుబాటులో లేరు. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు పోలీసుకు కూడా ప్రాథమికంగా సమాచారం ఇవ్వలేదు. ఫిఫ్త్ టౌన్ పోలీస్కి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు. వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వీళ్ళు అబ్స్కాండింగ్ అయిపోయి వెళ్ళిపోయారు. వీళ్ళతో మాట్లాడడానికి కూడా అందుబాటులో ఎవరు లేరు, ఏం జరిగింది తెలుసుకోవడానికి అందుబాటులో లేరు. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళి ఆ అమ్మాయి ఉండే హాస్టల్ రూము, ఆ అమ్మాయి ఉరేసుకుంది అని చెప్పబడుతున్న బాత్రూమ్ కూడా చూపించాము వాళ్ళు ఫిజికల్గా. ఇప్పటికి కూడా బ్లాక్ చున్నీ అట్లానే ఉంది, దాన్ని ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేయించాము. వీళ్ళు ఇంకా మాకు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వలేదు పేరెంట్స్. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ మేము శవ పంచనామా కండక్ట్ చేసి బాడీని పోస్ట్ మార్టం చేసి ఇది ఎట్లా జరిగిందనేది.